హలో అండి, welcome to sumanjali silks అండి. మా స్టోర్ తెలుసు కదా, కొత్తపేట పీవీటీలో ఉంటుందండి. పీవీటీ మార్కెట్లో వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్ ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసి నూట ఎనిమిది నూట తొమ్మిది అండి. ఈ రోజు వీడియోలో కూడా మనకి మంచి కలెక్షన్ వచ్చేసిందండి. మనకి తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు వచ్చాయి. మనకి ఫోర్ ఎయిటీ రూపీస్లో చూపించాం కదా ఇంతకుముందు వీడియోలో, అవన్నీ కూడా మనకి సోల్డ్ అవుట్ అయిపోయాయండి. మనకి దాంట్లో కూడా ఇంకా మంచి లేటెస్ట్ డిజైన్స్ వచ్చాయి, అవన్నీ కూడా మీకు చూపిస్తాను. అట్లాగే మనకి జార్జెట్, ఆల్ ఓవర్ ఇట్లాంటి వెరైటీస్ అన్ని కూడా వచ్చాయండి. అవన్నీ కూడా ఈ రోజు వీడియోలో చూపిస్తాము. మనం సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ అనేది చేయబడుతుందండి. అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో చేస్తున్నాం కాబట్టి ఎవరైనా మన ఛానల్ ఫస్ట్గా చూస్తున్నా మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇట్లాంటి మంచి మంచి అప్డేట్స్ అన్ని కూడా మీ ముందుకు వస్తాయి. వీడియో అయితే చాలా బాగుందండి. కలెక్షన్ అయితే మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే. మన ఫస్ట్ వెరైటీ అండి, ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్. మనకి అయితే పోయిన వీడియోలో మనకి ఫోర్ ఎయిటీ ప్రైసెస్లో చూపించాం కదా, అవన్నీ కూడా శారీస్ అయితే మంచి రెస్పాన్స్ వచ్చిందండి. మనకి దాంట్లోనే ఇంకా లేటెస్ట్గా వచ్చాయి. దీంట్లో మంచి డిజైన్స్ ఉన్నాయి చూడొచ్చు. మనకి ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. మనకి కస్టమర్స్ తీసుకున్న వాళ్ళు కూడా మనకి ఫీడ్బ్యాక్ ఇచ్చారు, చాలా బాగుందండి క్లాత్ అయితే అని చెప్పేసి. మనకి చూడొచ్చు, క్లాత్ అయితే చాలా బాగుందండి. రియల్గా అయితే అసలు చాలా సూపర్గా ఉంది క్లాత్. మనకి ప్యూర్ డోలా సిల్క్ ఉంటుంది, క్లాత్ కూడా మెత్తగా ఉంటుందండి. మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి దాంట్లోనే ఇది లేటెస్ట్ డిజైన్. ఇది మనకి చెక్స్తో పాటు ఇట్లా బూటా కూడా వచ్చేసింది. చాలా బాగుందండి క్లాత్ అయితే, వాషబుల్, వాష్ చేసుకోవచ్చు. శారీ ఓవరాల్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుందండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. మనకి మిడిల్లో అంతా కూడా చెక్స్ వస్తుంది. చెక్స్తో పాటు మనకి ఈ విధంగా డిజైన్ కూడా రావడం జరుగుతుంది. వైట్ బేస్లో, ఆఫ్ వైట్ కాంబినేషన్లో మనకి పర్పుల్కి గ్రీన్ కలర్, ఇది చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. క్లాత్ కూడా చాలా బాగుంటుందండి, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. డోలా సిల్క్ అంటే మీ అందరు కూడా ఐడియా ఉంది కదా, క్వాలిటీ అయితే చాలా బాగుంది. మనకి చెక్స్తో పాటు మీకు ఇట్లా డిజైన్ కూడా వచ్చేసింది. మనకి బార్డర్లో చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా వచ్చేసింది చూడొచ్చు. అంతా కూడా మనకి ఇట్లా జరీ బార్డర్ వచ్చేస్తుందండి. మనకి ఇంటర్లాక్లో వచ్చేస్తుంది అంతా కూడా. ప్రింటెడ్ బార్డర్ కాదు, అది జరీ బార్డర్ ఉంటుంది. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ అండి. మనకి పైన వచ్చేసి చిన్న బార్డర్ ఉంటుంది, ఇట్లా వచ్చేస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుందండి. మనకి ఒకసారి దీంట్లో పళ్ళు చూసేయండి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇది ఎవరికైనా పెట్టడానికైనా మీరు కట్టుకోవడానికైనా చాలా బాగుంటాయండి. క్వాలిటీ బాగుంటుంది. మనకి పళ్ళు కూడా చాలా బాగుంది. దీంట్లో మంచి మనకి డిజైనర్ పళ్ళులా వచ్చేసింది. ఇది పళ్ళు పాటు. మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. ఇది బ్లౌజ్. మనకి బ్లౌజ్లో కూడా చెక్స్తో పాటు ఇట్లా చిన్న ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చేసింది. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మనకి ఇది శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుందండి. మనకి షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మనం సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ అనేది చేయబడుతుందండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తున్నాం కాబట్టి ఎవరైనా మన ఛానల్ ఫస్ట్గా చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. దీంట్లో వచ్చేసి ఒకసారి కలర్స్ చూసేయండి. ఫస్ట్ వచ్చిన కలర్ ఏంటంటే మనకి పర్పుల్, సెకండ్ వచ్చేసి మనకి మెరూన్, మెరూన్ విత్ మనకి బ్లూలో వచ్చేస్తుందండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. పళ్ళు వచ్చేసి ఇట్లా వస్తుంది. ఇది పళ్ళు పాటు, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ఉంటుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుందండి. ఓన్లీ ఫోర్ ఎయిటీ రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కాబట్టి మీరు ఆన్లైన్ కూడా పర్చేజ్ చేసుకోండి. లేదు స్టోర్కి దగ్గర ఉన్నామంటే మాత్రం కంపల్సరీ స్టోర్కి విజిట్ కండి. ఒక స్టోర్కి విజిట్ అవుతే ఇట్లాంటి కలెక్షన్ కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ, నావీ బ్లూకి మనకి పింక్ కలర్ బార్డర్ కాంబినేషన్ రావడం జరుగుతుంది. ఇది బ్లౌజ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు, పళ్ళు శారీ మొత్తం మనకి ఇట్లా వచ్చేస్తుంది. Navy blue, navy blue with pink కాంబినేషన్లో వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. రెడ్, రెడ్కి మనకి మెంతి ఎల్లో వస్తుందండి. మెంతి గ్రీన్ చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే, కొంచెం రేర్గా ఉంది. మనకి పళ్ళు బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ అయితే ఉందో మనకి అది వచ్చేస్తుంది అనమాట కాంట్రాస్ట్లో. ఇది పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా. శారీ ఓవరాల్ కూడా మనకి రెడ్ కలర్లో వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ అండి. గ్రీన్ విత్ మనకి మెరూన్ కాంబినేషన్లో వస్తుంది. ఓన్లీ ఫోర్ ఎయిటీ రూపీస్ అండి. షిప్పింగ్ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి మీరు ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. లాస్ట్ కలర్ వచ్చేసి మనకి black, black and red combination ఇది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వచ్చేస్తుంది. ఇది పళ్ళు. మనకి శారీ ఓవరాల్ కూడా మనకి బ్లాక్ వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా మనకి ఫోర్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్. మన సెకండ్ వెరైటీ అండి. ఇది వచ్చేసి మనకి జార్జెట్ క్లాత్ అండి. మనకి ప్యూర్ జార్జెట్ వస్తుంది, కడ్డీ జార్జెట్ లా వస్తుందండి. మనకి దీంట్లో ఇట్లా అంటే అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఒక్కోటి ఒక్కో డిజైన్స్ ఉంటాయి. కొన్ని డిజైన్స్లో సేమ్ కలర్ ఉండొచ్చు, కొన్ని డిజైన్స్లో సింగిల్ సింగిల్ ఉండొచ్చు అని మనకి అన్ని కూడా ఇట్లా మిక్స్ అండ్ మ్యాచ్ వస్తాయి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అంతా కూడా ఒకటే ఉంటుంది. మనకి డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. చూడొచ్చు, ఈ విధంగా వస్తుంది. మనకి ఇది కలర్ వచ్చేసి లావెండర్ కలర్ అండి. మనకి ఆల్ ఓవర్ జాల్ వర్క్ వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది క్లాత్ అయితే. మనకి కడ్డీ జార్జెట్లా వచ్చేస్తుందండి క్లాత్. ఇదంతా కూడా మనకి మీకు కనిపించేదంతా కూడా మనకి వీవింగే ఉంటుందండి, ప్రింట్ కాదు అది, వీవింగ్లో వచ్చేస్తుంది, థ్రెడ్ వీవింగ్. ఒకసారి మీరు బ్యాక్ కూడా చూసుకోవచ్చు, ఈ విధంగా వచ్చేస్తుంది అంతా కూడా. ఇదంతా కూడా మనకి ఇట్లా కటింగ్లోనే వచ్చేస్తుందండి. ఎక్కడ కూడా మనకి తట్టుకుంటుంది అనే ప్రాబ్లం ఏముండదు. మనకి క్లాత్ కూడా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుందండి, పెద్దగా వెయిట్ కూడా ఏముండదు, నార్మల్ వెయిట్ ఉంది. మనకి ఇంకోటి ఏంటంటే ఇట్లా టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది. మనకి కంచి బార్డర్లో టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంది. ఇదంతా కూడా మనకి ఆల్ ఓవర్ జాల్ వర్క్ అంటారండి ఇదంతా కూడా. ఒకసారి పళ్ళు చూసేయండి. పళ్ళు వచ్చేసి కూడా మనకి రిచ్ పళ్ళు ఉంటుంది ఇట్లా. ఇది పళ్ళు. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి, మీరు చూడొచ్చు. ఈ విధంగా వచ్చేస్తుంది. ఫాలింగ్ మెటీరియల్ లా ఉంటుంది, స్టిఫ్గా ఉండదు, మెత్తగా ఉంటుంది, లైట్ వెయిటే ఉంటుంది.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కింద బార్డర్ ఉంటుంది. దీంట్లో మనకి చెప్పినట్టు డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, అన్నీ కూడా మిక్స్ అండ్ మ్యాచ్ వస్తాయి అనమాట. ఇట్లా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కూడా బార్డర్ రావడం జరుగుతుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. దీంట్లో ఒకసారి డిజైన్స్ చూసేయండి. ఇది ఒక డిజైన్. మనకి ఫ్యాబ్రిక్ అంతా ఒకటే ఉంటుంది, కాకపోతే ఏంటంటే అన్నీ కూడా మనకి డిజైన్స్ అనేవి చేంజ్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్, కనకాంబరం కలర్ వస్తుందండి. చాలా బాగుంది డిజైన్ కూడా. శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇది ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కనే బోర్డర్ ఉంటుంది. మనకి దీంట్లో ఇంకా చాలా ఉన్నాయి కలర్స్, ఒక్కోటి ఒక్కో డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి అనమాట. ఫ్యాబ్రిక్ అంతా కూడా ఒకటే ఉంటుంది. మనకి కడ్డీ జార్జెట్లో వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇది వచ్చేసి మనకి చిన్న బూట వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మెంతి ఎల్లో కలర్ వచ్చేసి శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. చిన్న బూట వస్తుంది, వీవింగ్ బూట ఉంటుంది. మనకి ఇట్లా బార్డర్లో చూసుకున్నట్లయితే కొంచెం మనకి ఇట్లా కట్ వర్క్ బార్డర్ అనేది వచ్చేస్తుందండి. కట్ వర్క్ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా ఇట్లా రిచ్ పళ్ళు ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే బాగుంది, ఇది చాలా బాగుంది. లైట్ వెయిట్ ఉంటుందండి, పెద్దగా వెయిట్ కూడా ఏమి ఉండదు. శారీలో మనకి బార్డర్ అనేది కొంచెం డిజైనర్ బార్డర్ లా వచ్చేసింది కట్ వర్క్లో. మనకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే కూడా బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఇట్లా కాంట్రాస్ట్లో కూడా ఈ విధంగా వచ్చేసింది. జార్జెట్ క్లాత్ ఉంటుంది ఇది. మనకి ఇది శారీ ప్రైస్ వచ్చేసి మనకి two thousand three fifty rupees ఉంటుందండి. మనకి షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి మీరు ఆన్లైన్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. లేదు స్టోర్కి దగ్గర ఉంటే స్టోర్కి విజిట్ చేయండి. విజిట్ అయితే మీరు ఇట్లాంటి కలెక్షన్ ఇంకా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి క్రీమ్ షేడ్ అండి, డార్క్ క్రీమ్ షేడ్ ఉంటుంది. Two thousand three fifty rupees అండి శారీ ప్రైస్ వచ్చేసి. మనకి షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి ఆన్లైన్ కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది మనకి ఫస్ట్ చూపించాం కదా, ఫస్ట్ ఒకటి మనకి పీచ్ కలర్ ఓపెన్ చేసాం కదా, దాంట్లో సేమ్ డిజైన్లో ఇది ఒక కలర్. అంటే అన్ని డిజైన్స్ కూడా మనకి మిక్స్ వస్తాయి. ఒక్కో దాంట్లో కలర్స్ రావచ్చు, ఒక్కో దాంట్లో రాకపోవచ్చు. కానీ ఫ్యాబ్రిక్ అంతా ఒకటే ఉంటుందండి, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. కడ్డీ జార్జెట్ అంటే మీ అందరు కూడా ఐడియా ఉంది కదా, చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా contrast. Two thousand three fifty rupees అండి శారీ ప్రైస్. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. ఎస్పెషల్లీ మనకి కలర్ కూడా చాలా బాగుంది. మనకి నీలకంఠ బ్లూ అంటారు కదా, ఆ విధంగా చాలా బాగుంటుంది. ఒకసారి చూసుకోండి మీరు. బ్లౌజ్ అన్నిటికీ కూడా కాంట్రాస్ట్ వచ్చేసింది, ఈ విధంగా వచ్చేస్తుంది. ఇదంతా కూడా మనకి ఈ కనిపించే ప్రతి శారీలో కూడా మీకు వీవింగే ఉంటుందండి, ప్రింట్ అయితే కాదు. మీకు ప్రింట్ లాగా కనిపిస్తుంది కానీ మనకి ఇది ప్యూర్ ఫ్యాబ్రిక్ కాబట్టి మనకి ప్రింట్ రాదు, దీంట్లో వీవింగ్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మనకి సేమ్ డిజైన్లో ఇంకో కలర్ కూడా ఉంది. ఈ కలర్ కూడా కాంబినేషన్ కొంచెం రేర్ కలర్ కాంబినేషన్ ఇది. Two thousand three fifty rupees అండి శారీ ప్రైస్ వచ్చేసి. షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంటుంది.
ప్యూర్ ఉంటుంది ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా. ఇది బ్లౌజ్ మనకి మనకి ప్లెయిన్ కాకుండా మనకి హ్యాండ్స్ కూడా బార్డర్ వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి గ్రే సిమెంట్ కలర్. ఇది కలర్ కూడా చాలా బాగుంటుంది. కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చారు. పింక్ కలర్ బ్లౌజ్ వచ్చేసింది. వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇది ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్. మనకి బార్డర్లో కొంచెం చూసుకున్నట్లయితే ఇట్లా మనకి ఇట్లా కట్ వర్క్ బార్డర్లో కూడా వచ్చేసింది. చాలా బాగుంది ఇది. ఇది బ్లౌజ్. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి గ్రీన్. కొత్తపేట పీవీటీ మార్కెట్లో ఉంటుందండి. పీవీటీలో వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసి నూట ఎనిమిది నూట తొమ్మిది one zero eight one zero nine two shops ఉంటాయి. బ్లౌజ్ వచ్చేసి ఇది ఉంటుంది. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. మనకి ఆనియన్ పింక్లో వస్తుంది. డార్క్ ఆనియన్ పింక్ ఇట్లా వచ్చేస్తుంది. డిజైన్ అయితే చాలా బాగుంది. రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్ సైలెంట్ లాగా. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి ప్యూర్ ముంగా సిల్క్ ఉంటుందండి. ముంగా సిల్క్లో మనకి ఆల్ ఓవర్ అంతా కూడా మీనా డిజైన్ అని వచ్చేస్తుంది. అంతా కూడా వీవింగ్ ఉంటుంది. మనకి టూ సైడ్స్ ఇట్లా చిన్న బార్డర్ వస్తుందండి. చాలా బాగుంటుంది. మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి బార్డర్లో కూడా పైపింగ్ రావడం జరుగుతుంది. అసలు చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. మనకి ఆల్ ఓవర్ జాల్ వర్క్ వచ్చేసేపటికి మనకి లుక్ వైజ్ అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది. మనకి శారీ ఓవరాల్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుందండి. చాలా బాగుంటుందండి. పెద్దగా వెయిట్ కూడా ఏమి ఉండదు, నార్మల్ వెయిట్ ఉంటుంది. ఎందుకంటే మనకి ఆల్ ఓవర్ అంతా కూడా వీవింగ్ వచ్చింది కాబట్టి కొద్దిగా వెయిట్ ఉండే ఛాన్స్ ఉంటుంది. కానీ ఈ శారీ అయితే అసలు వెయిట్ ఏం లేదండి, నార్మల్ వెయిట్ ఉంటుంది. చూడొచ్చు, చాలా బాగుందండి. అసలు గ్రాండ్ లుక్ ఉంటుంది. మనకి ప్యూర్లో వచ్చే విధంగా సెవెన్ ఎయిట్ థౌసండ్లో వచ్చే విధంగా ఉంటుంది. బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే మనకి చాలా బాగుంటుంది. ముంగా సిల్క్ ఉంటుంది, ప్యూర్ ముంగా సిల్క్. చూడండి శారీ కూడా మనకి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మనకి డార్క్ మిర్చి రెడ్ ఉంటుంది. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుందండి. మనకి త్రీ ఇంచెస్ బార్డర్లో వచ్చేస్తుంది. చాలా బాగుంది. మనకి మీడియం సైజులో లుక్ వైజ్ అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ వచ్చేసి. మనకి మెటీరియల్ కూడా ఫాలింగ్లా వచ్చేస్తుందండి. స్టిఫ్ ఉండకుండా మందంగా ఉండకుండా ఫాలింగ్లా వచ్చేస్తుంది. మనకి పళ్ళు చూసుకున్నట్లయితే పళ్ళు కూడా మనకి చాలా బాగా వచ్చిందండి. రిచ్ పళ్ళు ఉంటుంది. ఇది పళ్ళు. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చేసింది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి ఇట్లా హ్యాండ్స్ కనే బార్డర్ ఉంటుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది ఇది. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది శారీ ప్రైస్ వచ్చేటప్పటికి two thousand eight fifty rupees ఉంటుందండి. షిప్పింగ్ అయితే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకున్న వాళ్ళకి షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడ నియర్ బై ఉంటే మాత్రం కంపల్సరీ స్టోర్కి విజిట్ కండి. విజిట్ అవుతే మీరు ఇట్లాంటి కలెక్షన్ చాలా కూడా చూసుకోవచ్చు అండి. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మనకి వైన్ కలర్లో వస్తుంది ఇది. అంతా కూడా మనకి ఈ వర్క్ అంతా కూడా మీనా వర్క్ అంటారండి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి వీణా వర్కే ఉంటుంది. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది. రిచ్ పళ్ళు. మనకి టూ సైడ్స్ ఇట్లా పైపింగ్ బార్డర్ కూడా వచ్చేసింది. బార్డర్కి పైపింగ్ కూడా వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి మనకి దీంట్లో ప్లెయిన్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కనే బార్డర్ ఉంటుంది శారీ కలర్లోనే.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి దీంట్లో. ఇది నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి పర్పుల్ అండి. పర్పుల్లో కూడా మనకి డిజైన్ అయితే చాలా బాగా అనిపిస్తుంది, చూడొచ్చు మీరు. అంతా కూడా మనకి మీనా వర్క్ అంటారు ఇది. ఇట్లా మనకి మల్టీ కలర్ వచ్చినప్పుడు మీనా వర్క్ అంటారు. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ శారీ కలర్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కనే బార్డర్ ఉంటుంది. వీడియో చూసే వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీడియోని షేర్ కూడా చేయండి. మనకి లాస్ట్ కలర్ వచ్చేసి పింక్ అండి. శారీ మొత్తం కూడా మనకి పింక్ వచ్చేస్తుంది. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది. రిచ్ పళ్ళు, మనకి బ్లౌజ్ షిఫ్ట్కి శారీ కలర్లోనే ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ అనేది బార్డర్ ఉంటుందండి. దీంట్లో వచ్చేసి ఇవన్నీ కూడా కలర్స్ అండి. చూసారండి ఈరోజు వీడియో కలెక్షన్. కలెక్షన్ అయితే చాలా బాగుంది. మీకు మీకు కూడా నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్గా చూసిన మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం.